పొద్దు పొద్దున్నే ఎందుకో ఇలాంటి వీడియోస్ నాకే కనిపిస్తాయి, మీకు కూడా కనిపిస్తున్నాయా లేదో ఒకసారి మీరు కూడా చూడండి.
మహిళా సంఘాలు ఎంతమంది ఉంటే అంతమంది బుధవారం పద్దెనిమిది అనంతరం మీటింగ్ తెలవాల. మనం కష్టపడి మూడు బస్సులు వస్తాయి. సంవత్సరానికి ఒకసారి పిల్లలకు డబ్బులు, తల్లి వందనం పడాలన్నా, తల్లి వందనం పడాలన్నా, నాన్నలకు ఒకసారి ఫ్రీగా ఫ్రీ ఫ్రీగా వెయ్యి రూపాయలు పడాలన్నా, దీపావళి రిలీజ్ చేస్తాడు పదహైదు నూరులో నెల నెల పడతాయంటే ఇంకా వాళ్ళంతా మిస్ కాకుండా పోవాలా. మా వాళ్ళు కూడా పోవాలి తెల్లవారే ఫ్రీగా నెల నెల పడతాయంట. పదహైదు రోజులు దీపావళి రిలీజ్ అవుతాయంట. అవి అవి పోయిన వాళ్ళకి మాత్రం పైకి లిస్ట్ పోతుంది. అది అక్కడ అనవసరం మీ ఆంధ్ర మీటింగ్ పోయిన వాళ్ళ పోకుండా లేదు. అక్కడ అనవసరం మీ ఆంధ్ర మీటింగ్ పోయిన వాళ్ళ పోకుండా లేదు.
ఊర్లల్లో దండోరా ఇస్తున్నారండి, మీటింగులకు రాకపోతే పథకాలు ఇవ్వరంట, పథకాలు కట్ చేస్తారంట, దానికి మళ్ళీ ఒక దండోరంట. ఏం జరుగుతుంది అసలు ఆంధ్ర రాష్ట్రంలో? నిజంగానే మీరు పథకాలు ఇస్తే జనాలు వస్తారు. అసలు ఏమి ఇచ్చారు? సూపర్ సిక్స్ అన్నారు, ఎవరికి ఇచ్చారు? ఎప్పుడు ఇచ్చారు? ఎంతమందికి ఇచ్చారు? తల్లికి వందనమని ఎంతమంది బిడ్డలకి, ఎంతమంది తల్లులకి అన్యాయం చేశారన్నది అందరికీ తెలుసు. అలాగే గ్యాస్ సిలిండర్లు అని చెప్పేసి అసలు ప-, టెన్ పర్సెంట్ కూడా గ్యాస్ సిలిండర్, ఒక్క సిలిండర్ కూడా ఉన్-, ఉన్నటువంటి కోటి యాభై లక్షల మందికి, అంటే సిలిండర్ లైవ్లో ఉన్న వాళ్ళకి ఎంతమందికి ఇచ్చారు అనేది కూడా తెలుసు. అంతేకాకుండా ఆడబిడ్డ నిధి ఇస్తానన్నారు, అ-, దాని ఊసెట్టుపోయిందో, నిరుద్యోగ భృతి అంటారు, దాని ఊసెట్టుపోయిందో. ఆ? ఇన్ని మీరు ఇచ్చిన సూపర్ సిక్స్ పథకాలని చెప్పుకున్నటువంటి వాటికి రైతు భరోసా ఇరవై వేలు ఇచ్చారా? ఇవాళ రైతులకి యూరియా కూడా ఇవ్వకుండా మళ్ళీ మిమ్మల్ని బొక్కలో దోస్తాం, జైల్లో పెడతాం, ఆ? బెదిరిస్తున్నారు రైతుల్నే. అమ్మో, చాలా మంచి మంచి ప్రభుత్వం, మంచి కట్టుబాట్లు. డెఫినెట్గా రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు ఒకసారి ఆలోచించాలి, అసలు వీళ్ళు ఏం పథకాలు ఇచ్చారని ఈ విధంగా దండోరేసుకుంటున్నారు అనని. నిజమైన పరిపాలన ఇస్తే, చేస్తే మనం దండోరేసుకోక్కర్లేదు, డబ్బులు పెట్టి జనాలే మన కోసం అండగా నిల్చుంటారు. సో మీ బాధ ఏంటంటే మీరేం పథకాలు ఇవ్వలేదు కాబట్టి జనాలు రారని చెప్పేసి పథకాలు కట్ చేస్తాం, ఇలా చేస్తామని చెప్పేసి జనాల్ని మరీ భయభ్రాంతులకు గురి చేసి జనాలను తెచ్చుకోవాలి అనుకుంటే మాత్రం అది మీ కల. సో డెఫినెట్గా ఇదంతా రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు అబ్జర్వ్ చేస్తున్నారని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.